Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఐదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే స్టార్ట్ చేద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు నాలుగు వల్ల.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయా? ఏం చెప్తారు కడి రేటు?
ఒకటి అరవై ఐదు చెప్తాను.
ఒకటి అరవై ఐదు, వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మంచి సైజు గల కిలారి కాడని చెప్పుకోవచ్చు. భరోసా నాయన చేద్దానికి.
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
మూడు ఎనిమిదిలో అరవై మూడు ఇరవై ఏడు ఆరు డబల్ ఐదు.
మూడు ఎనిమిదిలు అరవై మూడు ఇరవై ఏడు ఆరు డబల్ ఐదు. రైట్. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు ఇవి?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు కలిపినాయా? ఎక్కడి నుంచి వచ్చారు? అవునవునా, ఎక్కడి నుంచి వచ్చారనా? గుడికల వాసి. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఐదు తొంభై ఐదు పదహైదు పదహైదు
తొంభై ఐదు యాభై ఐదు సారీ ఫ్రెండ్స్, మరి పదహైదు
పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఐదు.
యాభై తొమ్మిది యాభై ఆరు లాస్ట్ ఇరవై ఐదు. ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేగా చెప్తున్నారు. మరి పళ్ళు కలిపినాయా అన్నీ? పళ్ళు కలిపినాయి కదా.
కలిపేస్తా పడదాకా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
నాగలాపురం వాసస్సులు. నెంబర్ చెప్పండి.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు లాస్ట్ ముప్పై ఆరు.
ఏడ గెలిమి ఆడన కట్టుకుని మనం ఆరు శాతం కాడికే.
అవునా? రైట్. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు నాలుగు బొల్లలు చూడు, ఇంకా రెండు నాలుగుకే అట్లా ఉండవే.
రెండు నాలుగేనా? ముర్రలు ఉన్నాయా కాయలు? రైట్. ఏం చెప్తారు కడి రేటు?
లక్ష పదివేలు చెప్పాను చూడు. ఇంకా
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. మన గుడికల వాసస్సులు. నెంబర్ చెప్పండి మీరు.
అవును ఒకటి రాదు. ఆవ నా కొడుకు వస్తాను.
బాబా ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది ఆరు
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది ఆరు రెండు రెండు.
వాడైతే కిరక పందాలు పోయేవాడు.
రెండు. ఏం పేరబ్బా?
వీరేంద్ర.
వీరేంద్ర.
వాడు కిరక పందాలు పోతాడని చెప్పు. ఇంకా
ఇవేం చెప్తారా?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అంతే అంటివే?
వారం దగ్గర వస్తారా?
వారం కుద్రా.
వారం దగ్గర టైం ఇస్తాను. ఇంకా
ఇవి
ఒకటి ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ చేశారు. అడవిలో
అడవిలో.
అరవై రెండు ఎనభై ఒకటి సున్నా ఆరు యాభై ఎనిమిది పదహైదు.
ఎనభై ఒకటి సున్నా ఆరు యాభై ఎనిమిది పదహైదు.
ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
లక్షకి ఫిఫ్టీ తీసుకుంటారు ఇప్పుడు అవుతుంది.
బాగానే ముస్తాబు చేశారు మరి. ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు రేటు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి?
అన్ని వేసినాయి పనులు.
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లెదొడ్డి నుంచి వచ్చినాయి.
మన పల్లెతోటి వాసస్సులో దేవనకోట మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
Raj.
రాజు. నెంబర్ చెప్పండి మీ.
Nine seven zero five two nine one seven zero nine.
Nine seven zero five two nine one seven zero nine. రైతు సోదరులు మరి పల్లెతోటి అంటేనే ఒక నమ్మకమైన ఏరియా అనమాట. సేద్యానికి కూడా మరి భరోసా ఇస్తారు. నేరుగా లొకేషన్కి వెళ్ళి కూడా గెలం కట్టి చూసుకోవచ్చు కదా.
నీ ఇష్టం వచ్చింది ఇంకా గెలం వరకు.
అదే రైట్ రైట్. ఒకటే ఉందా ఇది?
ఒకటి సింగలే.
ఏం చెప్పిన రేటు?
రేట్ డెబ్బై ఐదు చెప్పినాం.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది గెలంలో?
ఎక్కడైనా కట్టుకోవచ్చు, రెండు వేల
రెండు పక్కల వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
గోల్కల్
పోల్కల్ వాసెస్లు, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతుంది.
నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై మూడు ముప్పై ఒకటి సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది.
తొంభై ఐదు డెబ్బై మూడు ముప్పై ఒకటి సున్నా ఒకటి లాస్ట్ డెబ్బై తొమ్మిది. సేద్యానికైనా ఇసుక బండికి కూడా వస్తుంది.
సేద్యానికైనా సరే ఇస్తాము, సేద్యానికి ఇలానే కోత కడుగుతారు కానీ ఇవ్వకుండా
అవునవునా? <laughs> అది
రైతుకే ఇలానే,
రైతులకే ఇస్తారట. సేద్యానికన్నా ఇరవై వైపులు వస్తుంది చెప్పి.
రైతుకే ఇలానే
ఓ వెయ్యి తక్కువ కానీ రైతుకే ఇవ్వమంటావు.
కోతలకు లేదు ఇది, రైతుకే ఇలాని మనం కాయస ఒక రెండు వేలు తక్కువగానే ఇస్తాం రైతుకే ఇలాని.
ఒక వెయ్యి తక్కువ కానీ రైతుకే ఇవ్వాలంటావు. రైట్, మంచి మాట. బేరాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం నాటుసారికి బాగానే కనిపిస్తుంది. జవారి గిత్తలు. ఏం చెప్పినారు? ఏం చెప్పినారు?
లక్ష ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. బాబోతున్నాయా కిలోలు?
బాగా గురువానేనా?
ఎక్కడి నుంచి వచ్చారు? హెచ్మురువునా వ్యాపారమా? మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే రద్దీతో బేరాలు అయితే బాగానే జరుగుతున్నాయి. మరి ఏం చెప్తున్నారు కానీ?
ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయా కలిపినాయి?
అన్నీ వేసినావు మా కడాబలు సన్న హెచ్మురువలు.
ఎక్కడి నుంచి వచ్చారు? హెచ్మురువలు. నెంబర్ చెప్పండి.
డబల్ ఏడు సున్నా రెండు డబల్ ఆరు
డబల్ ఏడు సున్నా రెండు డబల్ ఆరు పది లాస్ట్ నలభై ఆరు.
నలభై ఆరు నలభై ఆరు.
కనిపిస్తున్నట్టు. ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు నాలుగు
రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఆరు ముప్పై ఆరు
ఒకటి ముప్పై ఆరు. ఎంతంటే రేటు?
ఒకటి ముప్పై ఆరు ఆరు.
ఒకటి ముప్పై ఆరా ఆరా వన్ లాక్ థర్టీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నారు.
ఏ మీకేమన్నా కడవిల్ల.
ఎక్కడి నుంచి వచ్చారు? కడవిల వ్యాసెస్లో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది మూడు ఆరులు పద్దెనిమిది డెబ్బై యాభై నాలుగు
తొమ్మిది మూడు ఆరులు పద్దెనిమిది డెబ్బై లాస్ట్ యాభై నాలుగు. రైట్. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. పళ్ళు
మలిచిన
అన్ని కలిపినాయి. ఈ రెండు జతలపై యా జత నచ్చింది నా నెంబర్కే చేయనా?
ఆ నెంబర్కే చేయను. మూడు జతలు.
మరి రెండు జతల వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు వాళ్ళు ఉన్నాయి.
ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తారు కడి రేటు?
మైనా ఇట్లా బాగా బయటికి బా.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద పెండేకల్.
పెద్దపేట కలర్.
Seven four double one two six eight nine seven two.
Seven four double one two six eight one eight nine last seven two.
లానే కాడికి రా మరి.
ప్రచారం మొదలు చేశారు అప్పుడే.
తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండ.
పత్తికొండ. పక్కన పల్లెనా? పత్తికొండనా? పళ్ళనికి వెళ్తున్నాయా?
సౌకర్యం.
నెంబర్ చెప్పు.
Seven nine eight one three six
Seven nine eight one three six
nine zero four eight four eight.
nine zero last four eight. ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
లక్ష ముప్పై చెప్పు.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నా మరి.
కలిపేవి కలిపారు కడాలు మలుపులుగా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లె
పర్లపల్లె. ఏది మండలం దానికి?
ఎన్నూరు.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు ఐదు ఆరు.
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు ఐదు ఆరు. గిరాలైతే భరోసా వానాయా?
కరెక్ట్గా చూపిస్తాను, కరెక్ట్గా చూపిస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా పలపలలో కనిపిస్తున్నటువంటి రెండే లేనా పళ్ళు?
అయ్యా లేదంట.
ఏం చెప్తారు కడి రేటు?
ఇది పనులు లేదు, రెండు పళ్ళు.
ఏం చెప్తారు కడి రేటు?
లక్ష ఇరవై.
ఒకటి ఎనభై, వన్ లాక్ ఎయిటీ థౌజండ్గా చెప్తున్నారు. సాగినాయా దూడలు?
సాగినవి ఏడన్నా కట్టచ్చు.
ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా?
పోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
రెండు తుక్కులు
ఎక్కడి నుంచి వచ్చారు?
మురువనే
మురుగుని.
ఈ మురువండినా? నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ చెప్పినది.
నంబరా అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఏడు రెండు సున్నాలు ముప్పై ఎనిమిది.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఏడు రెండు సున్నాలు లాస్ట్ ముప్పై ఎనిమిది. రైట్.
ఇది ఒక జత.
ఇది ఒక్క రైట్, చూస్తున్నారు కదా. ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
రెండు.
రెండు కూడా రెండు రెండేనా?
ఇది నాలుగు, ఇది రెండు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
లక్ష పది చెప్పిన.
లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా దూడలు?
బాగుంది.
రైతులేనా?
రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పి కోటకుంట, దేవన దేవనకొండ మండలం.
పి కోటకొండ గ్రామం, ఏది మండలం దానికి? దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ చెప్పినది నేను ఒకటి పది యాభై ఎనిమిది ముప్పై ఏడు డబల్ రెండు.
తొంభై ఒకటి పది యాభై ఎనిమిది ముప్పై ఏడు లాస్ట్ డబల్ రెండు. రైట్. ఏం చెప్పినారు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand price. మరి బిగ్ సైజ్ బ్లాక్ తీసేసి మాకు అటు నల్ల మాస్ కార్డు కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ముగిది. అవునవును.
తొంభై పద్నాలుగు పన్నెండు యాభై ఆరు నలభై ఎనిమిది.
తొంభై పద్నాలుగు పన్నెండు యాభై ఆరు లాస్ట్ నలభై ఎనిమిది. భరోసాతో బాగున్నాయి కదా?
ఫుల్ భరోసా.
రైట్,
కట్టుకున్నాకే డబ్బులు.
ఓకేనా. ఏం చెప్తున్నాను ఇవి?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
పెద్ద హరివాణం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే?
రైట్.
నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు జీరో నాలుగు
తొంభై ఏడు జీరో నాలుగు ఇరవై ఆరు ఎనభై ఆరు పదహైదు.
ఎనభై ఆరు పదహైదు.
మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వెనుక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఏ పళ్ళు అన్నీ చెప్ప.
అన్నీ కలిపినాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
పది రేటు లక్ష ఇరవై చెప్పాను.
లక్ష ఇరవై, one lakh twenty thousand friends.
ఇరవై
మరి ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? ఏదైనా గిలాలు బాబోతున్నాయా? రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుంకునూరు అని ఇక్కడ
కుంకనూరు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
నెంబర్ నాకు రాదు, మా కొడుకుండే.
ఆహా, నోటి లేదా? కాని కాని కానిలే. ఈ విధంగా కనిపిస్తున్న కాడి వివరాలు అయితే మనకు. ఏం చెప్తున్నారు ఇవి?
లక్ష చెప్పామని
లక్ష వన్ ల్యాక్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసి పక్కన చెప్తాను కాలు.
చిత్తనపల్లి. నెంబర్ వస్తుందా?
నంబర్ లేదన్న, సెల్ల లేదు.
ఓకే. ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు రెండు బోళ్ళు ఉన్నావనా?
రెండు కూడా రెండే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదిహేనా?
ఒకటి పదహైదు, one lakh fifteen thousand. Number చెప్పండి మీది.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు పది.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు లాస్ట్ పది. భరోసా బాగున్నాయా దూడలు?
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదు.
మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు బాయ్ కాడి రేటు? ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand percent, లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఏమైనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి కలిపినాయి.
బండ్లు అన్ని కలిపినాయి.
ఈ జతతో పాటు అదొకటి సింగిల్ మీదేనా?
సింగల్ మాది.
అదేం చెప్పినారు?
అది నలభై ఐదు.
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. అదే ఆ పక్క వస్తుంది సేద్యంలా, రెండు పక్కలు వస్తుంది.
పక్కన పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెగండ్ల.
గోనెగండ్ల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి మీది.
అమ్మ తెలదు ఫోన్ నంబర్.
నోటి లేదంటారా? కానీ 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 చెప్పు. అది కాడి రేటు ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు గాను.
ఒకటి నలభై.
ఏనా పళ్ళు ఉన్నాయి? అన్ని కలిపినాయి?
మంచివే.
అన్ని కలిపినాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా రెండు పక్కలుగా.
రెండు పక్కలు వస్తాయంటారా? ఎన్ని జతలు వచ్చినాయండి ఈ వారం?
రెండు జతలు.
ఈ కాడితో పాటు ఈ కాడి. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఏబా చోటు ఏం ఒక్కటే పట్టుకున్నావా? ఏం చెప్తున్నారు రేటు ఇది?
యాభై.
ఫిఫ్టీ థౌజండ్, యాభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
వేసలే వేయలే.
పళ్ళ పళ్ళు ఉంది అదే చూపి వారిని ఫ్రెండ్స్. మరి ఏవి బిగ్ సైజ్ కూడా కేవలం పళ్ళ పళ్ళలో ఉంది కనిపిస్తుంది మనకు. నెంబర్ చెప్పు నీది.
యాభై.
బాగున్నావా?
అరవై ఎనిమిది చెప్పింది పల్లె ఎలా?
పళ్ళు వేయలేదు, పళ్ళ పళ్ళదే. అవునవునవునా. చెప్పు నెంబర్ చెప్పు.
Nine six seven six five eight three five three eight.
Nine six seven six five eight three five last three eight. ఇవేం చెప్పినారా కాడి?
ఒకటి ఇరవై అన్న.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. పళ్ళు కలిపినాయి కదా. ఈ జత ఆ జత.
జత.
నెంబర్ చెప్పండి మీది. భీమాన్నదేనా? Okay okay. ఏం చెప్పినారు రేటు?
లక్ష చెప్పానా?
ఎంత?
లక్ష.
గట్ట అంతే. కడవిల వ్యాసెస్లో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాబోతున్నాయా?
నెంబర్ వన్ అవుతుంది.
నెంబర్ చెప్పు.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు తొంభై ఒకటి.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు లాస్ట్ తొంభై ఒకటి. ఫ్రెండ్స్ మనం చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. పోయిన వారం కంటే పోల్చుకుంటే ఈ వారం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మార్కెట్ రద్దీ కనిపించింది కదా మనకు. ప్రస్తుతానికి ఏ జత అయినా అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలా కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్, అయిపోయినా.
రైట్ పెడుతువా?